హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో కొంతమంది పిల్లలు నీరసంగా బలహీనంగా ఉంటారు. సో అలాంటి పిల్లల కోసము నీరసం తగ్గి బలహీనత తగ్గి హుషారుగా చలాకీగా రోజంతా యాక్టివ్గా ఉండి శక్తి రావటానికి ఈరోజు మీతోటి నేను రెండు మిల్క్ తోటేనండి రెండు డ్రింక్స్ అనేవి మీతోటి చూపిస్తాను. సో ఇది తాగటం వలన పిల్లలకే కాదండి, కొంతమంది ఆడవారిలో కూడా ఓవర్ బ్లీడింగ్ వలన, కొంతమందికి కాల్షియం ఐరన్ తగ్గినా కూడా నీరసము ఉండొచ్చు. సో అలాంటి ఆడవారికి కూడా అంటే నీరసం తగ్గి బలహీనత తగ్గి కొద్దిగా కాల్షియం ఐరన్ పెరిగి రోజంతా హుషారుగా ఉండేసి కొద్ది కొద్దిగా మనకు కండరాలలో నొప్పులు ఉన్నా నొప్పులు తగ్గేసి కావలసినంత ఐరన్ కాల్షియం అలాగే మనకు కావలసిన ఎనర్జీనిచ్చే ఈ రెండు డ్రింక్స్లో మీకు ఏది వీలవుతే అది చేసుకొని మీరు మీ పిల్లలు తాగటం వల్ల నేను చెప్పాను కదా, మనకు ఈ నీరసము అలాగే బలహీనత రక్తహీనత తగ్గుతుంది, నెమ్మదిగా మన ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అవుతాయి. సో ఈరోజు మాత్రం ఓన్లీ రెండు డ్రింక్స్ మాత్రమే మీతోటి షేర్ చేస్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి ఇంకా ఇలాంటివి మీతోటి షేర్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ రెండు చూసేయండి. సూపర్ అండి, చాలా సూపర్గా ఉంది. సో ఈ డ్రింకును మనం కానీ మన పిల్లలు కానీ ఆల్టర్నేట్ డేస్ కానీ రోజు కానీ ఇప్పుడు చూపించిన వాటిల్లో ఏదో ఒకటి ఆల్టర్నేట్ డేస్ లేదు రోజు మనకు ఏది వీలుగా ఉంది, ఏది తాగగలము మీరు మీ పిల్లలు అనుకుంటే అది మీరు చేసేసుకొని తాగటం వలన నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మీకు అందుతాయి.
ముందుగానండి ఇప్పుడు చెప్పబోయే ఇది కాన రోజు పిల్లలకి ఇవ్వటం వలన వాళ్ళలో నీరసము తగ్గి బలహీనంగా ఉన్న పిల్లలకు బలము చేరుతుంది. అలాగే రోజంతా హుషారుగా ఉంటారు, వాళ్ళకు కావలసిన పోషకాలన్నీ అందుతాయి. సో ఈరోజు ఫస్ట్ వన్ అంటే నేను మీకు చెప్పే హెల్దీ డ్రింక్లో ఫస్ట్ వన్ ఇది. సో ఇంత హెల్దీ డ్రింక్ను ఎలా తయారు చేస్తామన్నది ముందుగా మీతోటి షేర్ చేస్తాను.
ముందుగానండి మనము ఈ పొడి చేసి పెట్టుకున్నాము అంటే ప్రతిరోజు మనం రకరకాల డ్రింక్స్లో ఇది యూజ్ చేసుకొని తాగితే సరిపోతుంది. దీనికోసము ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, ఒక స్పూను పంప్కిన్ సీడ్స్, ఒక 10 బాదం పప్పులు. వీటి వలన మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే వాల్నట్, డ్రై ఫ్రూట్స్ వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అది అందరికీ తెలిసినదే. అలాగే ఒక 3-4 జీడిపప్పు, ఇవన్నీ దోరగా వేయించేసుకోవాలి. ఈ వాల్నట్టు, బాదం పప్పు, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. మనకు కావలసిన విటమిన్స్, మినరల్స్ అనేవి చేరుతాయి. బరువు తగ్గాలన్నా బరువు పెరగాలన్నా ఈ పొడితోటి మనం రకరకాల డ్రింక్స్ చేసుకొని తాగటం వల్ల నీరసం అనేది కూడా బాగా తగ్గుతుంది, హెల్తీగా తయారవుతాం. సో ఇవి కొద్ది దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చనిచ్చి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా రెడీ చేసేసుకొని ఈ పౌడర్ను 3-4 రోజులు అనేది మనం వాడుకుంటే సరిపోతుంది. ఇలాగ తయారు చేసుకున్న ఈ పౌడర్ను కొద్దిగా ఫ్యాన్ గాలి కింద పెట్టేసి ఆ తర్వాత దీనిని ఒక స్టీల్ చిన్న డబ్బాలో కానీ గాజు బాటిల్లో కానీ వేసేసుకుంటే ఒక 3-4 డేస్కు మనకు ఈ పౌడర్ అనేది సరిపోతుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే డ్రింక్స్కు ఈ పౌడర్ యూజ్ చేసే హెల్దీ డ్రింక్స్ అనేవి తయారు చేస్తూ ఉన్నాను. ఇలాగ రెడీ చేసుకున్న పౌడర్ను స్టోర్ చేసుకొని పక్కన ఉంచేసుకొని ఈరోజు మొదటి డ్రింకుగా ఖర్జూరాలు తీసుకోవాలి. ఖర్జూరం వలన మనకు కాల్షియం, ఐరన్ పెరగటంతో పాటు ఎముకలు దృఢంగా ఉంటాయి, నీరసము తగ్గుతుంది. సో మీకు ఇంకా కొద్దిగా స్వీట్ కావాలి అంటే 4-5 ఖర్జూరాలు ఇంకా ఎక్స్ట్రా వేసుకొని కొద్దిగా పాలు వేసి మిక్సీ జార్లో దీనిని మెత్తని పేస్ట్గా రెడీ చేసుకోవాలి. ఈ ఖర్జూర పేస్ట్ వల్లనండి మనకు బలహీనత తగ్గుతుంది. సో రోజంతా హుషారుగా ఉంటాము. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన ఉంచేసుకొని ఇక స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక గ్లాసు పాలు వేసుకోవాలి. ఈ గ్లాసు పాలు కొద్దిగా మరుగుతూ ఉన్నప్పుడు మీగడ అనేది లేకుండా బాగా కలిపేసుకొని ఇక మీగడంతా లేదు అనుకున్న తరువాత ఆల్రెడీ మనము రెడీ చేసి ఉంచుకున్న ఖర్జూరపు పేస్ట్ను వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఉండలు కట్టకుండా. దీనిలోకి మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పర్వాలేదు. సో కుంకుమ పువ్వు వేసుకొని బాగా పాలను మరొకసారి మరగనిచ్చేసి, ఇక ఫైనల్గా పాలు బాగా మరిగిన తరువాత ఆల్రెడీ మనం తయారు చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ను ఒక స్పూను వేసి మరొక నిమిషము పాలంతా మరిగేలాగా మరగనివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడరు ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలాగ ఒక నిమిషము ఈ డ్రై ఫ్రూట్స్లో పాలు మరిగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా అయిన తరువాత సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని, ఇలా తీసుకున్న ఈ సర్వింగ్ గ్లాస్లోకి అండి, ఇంకా హెల్దీగా మనకు పిల్లలు ఉండాలి, మనకు ఆడవారికి నీరసం తగ్గాలి, రక్తహీనత తగ్గాలి అంటే ఒక్క స్పూను తేనెను వేసుకొని దీనితో పాటు, అంటే తేనెతో పాటు ఇన్స్టంట్ ఎనర్జీని ఇచ్చేసి మనకు రక్తహీనతను తగ్గించటానికి ఎంతో ఉపయోగపడే బనానా. కొంతమంది బనానా ఇష్టపడని వారికి బనానా వేయనవసరం లేదు, కానీ మనకు ఐరన్ పెరగాలి, రక్తహీనత తగ్గాలి, తక్షణ శక్తి కావాలి అనుకుంటే మాత్రం ఒక బనానా వేసేసుకొని ఇక ఫైనల్గా బాదం పప్పుతోటి గార్నిష్ చేసేసుకొని ఈ మిల్క్ను రోజూ కానీ లేదు ఆల్టర్నేటివ్స్ కానీ తాగటం వలన మనకు నీరసము తగ్గి బలహీనత తగ్గి బలంగా ఉంటాము, మనకు కావలసిన పోషకాలు అందుతాయి. ఇక నెక్స్ట్ వన్ అండి, తయారు చేసుకోవటం కోసము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 2 స్పూన్లు రాగి పిండి వేసుకోవాలి. ఈ రాగి పిండి వలన, రాగుల వలననండి ఐరన్ పెరుగుతుంది, కాల్షియం పెరుగుతుంది, ఎముకలకు దృఢంగా ఉంటుంది, అలాగే నీరసం తగ్గి బలంగా తయారవుతాము. సో ఇలా తీసుకున్న ఈ పౌడర్కు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసి ఉండలు లేకుండా పేస్ట్గా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇది పక్కన ఉంచేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఒక కప్పు వాటర్ వేసేసి ఈ వాటర్ అంతా కొద్దిగా మరిగిన తరువాత మనం ఆల్రెడీ రాగిపిండి కలిపేసుకొని పేస్ట్ తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా, అది వేసేసి ఈ ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకొని కొద్దిగా చిక్కబడిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. రెండవ డ్రింక్ కానండి ఇది మనం తయారు చేసుకుంటున్నాం. సో దీనిలోకి ఒక గ్లాస్ పాలు తీసుకొని ఆల్రెడీ తయారు చేసి చల్లార్చి ఉంచుకున్న ఈ రాగి పేస్టును ఒక 2-3 స్పూన్లు వేసేసుకొని, ఈ రాగి వలన మనకు కాల్షియం, ఐరన్ పెరిగి ఎముకలు బలంగా పెరగటంతో పాటు బరువు తగ్గుతాము, అలాగే బలహీనత తగ్గుతుంది, ఎముకలకు చాలా బలము అందుతుంది. సో రోజంతా హుషారుగా ఉంటాము, డైజెషన్ ప్రాబ్లము ఉండదు, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇలాగ ఈ 2-3 స్పూన్లు రాగి పేస్ట్ను వేసుకొని కొద్దిగా బెల్లము వేసుకొని మిక్సీ జార్లో దీనిని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ రాగి మిల్క్ ఒకసారి అంతా కలిపేసుకొని దీనిలోకి ఆల్రెడీ మనము తయారు చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ను ఒక స్పూను వేసుకొని మరొకసారి ఇది మిక్సీ పట్టాలి. ఆ తర్వాత దీనిని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని, సర్వింగ్ గ్లాస్లోకి వేసుకున్న తర్వాత మరికొద్దిగా ఒమేగా 3 రిచ్గా ఉండేసి యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉన్న సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ తోటి డెకరేట్ చేసుకొని రెగ్యులర్గా తాగితే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్.
ఇక దీంట్లో కొద్దిగా మిగిలింది కదా, ఈ మిగిలినది మనము మజ్జిగలో కూడా మార్నింగ్ బాగా ఒక పావు లీటరు మజ్జిగలో ఇప్పుడు ఈ తయారు చేసి ఉంచుకున్న ఇది కలిపేసుకొని ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిరపాయ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు పైన చల్లేసుకొని ఆ రోజంతా ఒక 2-3 సార్లు తాగామనుకోండి, దాంతో కూడా మనకు హెల్త్ బెనిఫిట్స్ అని వస్తాయి. సో ఇదేమి మనకు వేస్ట్ కాదు.
లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజైనా ఇలాగైనా తయారు చేసుకోవచ్చు. లేదు నేను చెప్పినట్లు మజ్జిగలో అయినా అంబలిలాగా తయారు చేసుకుని తాగితే మనకు ఈ నీరసము అలాగే బలహీనత తగ్గేసి చక్కగా రోజంతా హుషారుగా ఉంటాం. ఐరన్ కాల్షియం అనేది కూడా మనకు అందుతుంది. ఓకేనండి, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. ఇంకెందుకు ఆలస్యం, తాగేద్దాం. నిజంగా చాలా బాగుందండి, చేసుకొని తాగండి.